త్వరలో జరగబోయే ఐపీఎల్ వేలంకు సంబంధించి సన్ రైజర్స్ టీం యొక్క బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో చూసే ప్రయత్నం చేద్దాం. ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. తాజా టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్టు ప్రకారం త్వరలో జరగబోయే ఐపీఎల్ వేలంలోకి సన్ రైజర్స్ కీ ప్లేయర్ అయిన హెన్రిచ్ క్లాసిన్ను విడుదల చేయబోతున్నట్టు టైమ్స్ ఆఫ్ ఇండియా పేర్కొంది. గత సీజన్లో అతన్ని సన్ రైజర్స్ జట్టు 23 కోట్లకు రిటైన్ చేసుకోగా తన ప్రైస్కి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే అతడిచ్చాడు. మొత్తంగా 14 మ్యాచెస్ ఆడిన అతను 44 యావరేజ్తో 487 రన్స్ చేసి జట్టులో ఒంటరిగా పోరాడగా లాస్ట్ సీజన్లో టీంలో కన్సిస్టెన్సీగా రాణించిన ఏకైక ప్లేయర్గా ఉన్న అతన్ని విడుదల చేయడం పైన సన్ రైజర్స్ ప్లాన్ ఏంటనేది స్పష్టంగా తెలియలేకపోయినప్పటికీ మిడిల్ ఆర్డర్ని స్ట్రెంత్ చేసుకోవడం, బౌలింగ్ యూనిట్ని బిల్డ్ చేసుకోవడం వంటి ప్లాన్లో భాగంగానే అతన్ని సన్ రైజర్స్ జట్టు విడుదల చేయబోతున్నట్టయితే తెలుస్తుంది. మొత్తంగా మరొకసారి వేలంలోకి సన్ రైజర్స్ జట్టు కీ ప్లేయర్ అయిన హెన్రిచ్ క్లాసిన్ అయితే వస్తున్నాడు. ఇతన్ని తక్కువ ధరకే వచ్చినట్లయితే సన్ రైజర్స్ జట్టు మరొకసారి జట్టులోకి తీసుకున్న ఆశ్చర్యపోనవసరం అయితే లేకపోలేదు. మొత్తంగా ఈసారి వేలంలోకి వస్తున్న సన్ రైజర్స్ జట్టు కీ ప్లేయర్ అయిన హెన్రిచ్ క్లాసిన్ మళ్ళీ ఏ టీంకు ఆడతాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.